మా అందరికీ బేహద్ పరం మహాశాంతి అని చెప్తూ ఉన్నారు. బేహద్ పిల్లలందరికీ కూడా బేహద్ మా యొక్క హృదయపూర్వకమైన ప్రియస్మృతులు మరియు నమస్తే. ఈరోజు నేను మీకు జ్ఞానం చెప్పే దానికి కంటే ముందు రెండు నిమిషాలు అందరం కళ్ళు మూసుకొని దాదాజీతోని కనెక్షన్ జోడించి జ్ఞాపకం చేద్దాము. దాదాజీతోటి కనెక్షన్ జోడిస్తేనే ఆత్మకి పవర్ వస్తుంది. అప్పుడే మన లోపల ఉన్నటువంటి విషయ వికారాలు సమాప్తమవుతాయి. ఆత్మకు పవరు తోటి పరంశాంతి కూడా లభిస్తూ ఉంది అని అంటూ ఉన్నారు. ఏదైతే మనం ఇప్పుడు చెప్తూ ఉన్నామో పంచవికారాలు, కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాలు మన లోపల నుండి అవి తొలగిపోవాలి. దీని గురించి మనకు మనమే జడ్జిమెంట్ చేసుకోవాలి. మన యొక్క లోపాలను మనమే చూసుకొని జడ్జి చేసుకోవాలి. ఇంకా ఏమి లోపం ఉంది అని పరిశీలించుకొని పరివర్తన కావాలి. బేహద్దు ఆత్మ లోపల పంచవికారాలైతే ఉండవు, కానీ ఎక్కడన్నా దీని యొక్క పిలకలు వంశావళి అంశమాత్రంలో కూడా ఉండరాదు. అందుకని చాలా డీప్గా వెరిఫికేషన్ చేసుకుంటూ ఉండాలి. ఈ యొక్క పంచవికారాల యొక్క అంశ ఉంటే అదే వంశమైపోతూ ఉంటుంది. వంశాలు సమాప్తమైనవి, అంశాలు ఉన్నా పరిస్థితులు, వాతావరణము, నెగిటివ్ వైబ్రేషన్స్ ఉన్నప్పుడు ఇవి సప్రెస్ అయినవి మళ్ళ పైకి లెగుస్తాయి. అందుకని బేహద్దు ఆత్మ లోపల ఏ కొంచెం కూడా లేశ మాత్రం కూడా ఉండరాదు. అంత క్లీన్గా, క్లియర్గా, ప్యూరెస్ట్గా ఉండాలి అంటున్నారు మా. బేహద్దు ఆత్మ అంటేనే అందరికంటే ఫస్ట్, అందరికంటే గొప్ప గొప్పగా ఉన్నటువంటి ఆత్మలు. ఈ యొక్క వికారాలు మీకు పెద్ద శత్రువులు. కామ, క్రోధ్, లోభ, క్రోధ అగ్ని అంటారు కదా. ఈ క్రోధ అగ్ని అనేది అంశం ఉన్నా చాలు మీ లోపల లోపల ఉన్నటువంటి జ్ఞానాన్ని, పుణ్యఖాతాన్ని భస్మం చేస్తూ ఉంటుంది. ఇవి చాలా భయంకరమైనది. అందుకనే దీన్ని ఏమంటారు? క్రోధాగ్ని అన్నారు. క్రోధాగ్ని నుండి రక్షించుకోవటం అనేది మీరు బాపు యొక్క శక్తితోటే మీకు సాధ్యమవుతుంది.
క్రోధ అగ్నితోటి మనము రక్షించుకోవాలి అంటే మనల్ని మనం రక్షించుకోవాలి. క్రోధం ఎప్పుడు వస్తుంది? ఏ ఆత్మ అయినా సరే తప్పు చేశారనుకోండి, అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళ పైన కోపం వస్తుంది, తర్వాత మోహము వస్తుంది, తర్వాత అహంకారము వస్తుంది. ఒక వికారం స్టార్ట్ అయితే ఆటోమేటిక్గా అన్నీ కూడా వస్తూనే ఉంటాయి. మీరు అనుకున్నారు ఒక కోరిక పెట్టుకొని, ఆ కోరిక అనుసారంగా ఎవరన్నా చేయలేదనుకోండి, కోపం వస్తుంది. అసలు ఇచ్చ మాత్రం అవిద్యగా కావాలి కదా, కోరిక ఎందుకు ఉండాలి? మీ కోరికే అలాగే జరగాలి, అలాగే చెయ్యాలి, కావాలి అనుకోవటం కూడా రాంగే కదా. రెండూ రాంగే, కోరిక పెట్టుకోవడం రాంగే, కోప్పట్టము రాంగే. కాబట్టి మనము ఇవన్నీతోటి వెనక పడిపోతూ ఉంటూ ఉంటాం. లోభము అహంకారం వచ్చిందో ఇంకా డౌన్ అయిపోతూ ఉంటాం. క్రోధం అనేది కథం కాలేదనుకోండి, అది మీ లోపల లోపల తినేస్తూ ఉంటుంది. మీకు శాంతి ఎక్కడి నుంచి వస్తుంది? పరం శాంతి ఇంకా దూరమైన విషయం. ముందు శాంతే ఉండదు, బేహద్దు శాంతి రాదు. కాబట్టి మనకు జ్ఞానంతో లాభం ఏంటి? ఇంకా జ్ఞానం విని ధారణ చేసి పురుషార్థం చేసి లాభం ఏంటి దీన్ని పోగొట్టుకోపోతే? కాబట్టి నేను చాలాసార్లు కూడా భక్తి మార్గంలో చూశాను, భక్తి ఆత్మలు కూడా చాలా శాంతంగా ఉంటారు. అంటే సాకార మురళిలో కూడా ఒకసారి చెప్పారు, మీకంటే బయట వాళ్ళు ఇంకా చాలా సంస్కారవంతులుగా ఉన్నారు అని. అంత శాంతచిత్తంగా భక్తిలో ఎలా ఉండగలిగారు? వాళ్ళకి అసలు ఎప్పుడు కోపం రానే రాదు. మరి జ్ఞాని అయి ఉండి కూడా కోపం వస్తుంది అంటే ఏమన్నట్లు? వాళ్ళ దగ్గర జ్ఞానం లేదు, కానీ వాళ్ళంత శాంతంగా ఉన్నారు. క్రోధం మనకు కూడా శత్రువు. తన కోపమే తనకు శత్రువు, తన శాంతమే తనకు రక్ష అన్నారు కదా. క్రోధం అనేది ముఖంలోనూ కనపడుతుంది, కళ్ళల్లోనూ కనపడుతుంది, కర్మలోనూ కనపడుతుంది, వ్యవహారంలో కూడా అది ప్రకటితం అవుతుంది. అందుకని మీరు ఎవరిని కోప్పడవద్దు, దీన్ని కంట్రోల్ చేసుకోండి. ఎవరైతే దీన్ని కంట్రోల్ చేసుకున్నారో వాళ్ళు మనసును జయించినట్లే. అందుకనే అంటారు మన్ జీతే జగజ్జీత్ అని. మనసుతోటి ఆరి ఓడిపోతే ఓడిపోయినట్లే. మనసే అన్నిటికంటే ముఖ్యమైనది. దీని గురించి ఎన్ని పాయింట్స్, ఎన్ని టాపిక్స్ లైవ్లో కూడా అనంతభాయ్ చెప్పారు. మనసును జయించటము అంటే ఏంటి? మీ లోపల వికారాల యొక్క అంశ ఉండరాదు, దాని గురించి చింతన ఉండరాదు.
ఎప్పుడైతే మీ ఆత్మ జ్ఞానంతో భర్పూరుగా ఉంటుందో, శాంతిగా ఉంటుందో, బేహద్ శాంతి, పరం శాంతి సంకల్పాలు చేయగలుగుతారు. ఆ సంకల్పాల్లోనే శక్తి అనేది ఉంటూ ఉంటుంది. ఇంకా మనసు లోపల వికారాలుండి మీరు పరం శాంతి అని సంకల్పం చేసినా దాంట్లో శక్తి వస్తుందా ఏంటి? రాదు కదా. కాబట్టి ఫస్ట్ మిమ్మల్ని మీరు జడ్జిమెంట్ చేసుకోండి. ఎవరైనా మిమ్మల్ని ఏమన్నా సరే మీకు కోపం వచ్చింది అంటే మీ లోపల క్రోధం ఉన్నట్లే కదా, అంశం ఉన్నట్లే కదా, వెంటనే తెలిసిపోతుంది అందరికీ కూడా. కాబట్టి బేటా అదే నేను ఈరోజు చెప్తున్నాను అంటున్నారు మా. చూడండి ఎంత ప్రేమగా మా తన పిల్లలను తీర్చిదిద్దటానికి. పిల్లలు, నేను అదే చెప్తూ ఉన్నాను, మనము బేహద్దు ఆత్మలము. బేహద్దు ఆత్మలు అంటేనే విశ్వమునకే పూర్వజులు, రచ రచన రచయితలకు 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 రచయితలు అంటే అంత పూర్వజులు. కాబట్టి మీ లోపల ఉంటే మీ వంశం అంతా కూడా పాకుతూ ఉంటుంది. అందుకని బీజాన్ని శుద్ధి చేసుకోండి. కోపం ఎక్కడి నుండి వస్తుంది? అది మీది కాదు, ఎక్కడి నుండో వచ్చింది, రావణాసురుడి సంస్కారం. దాన్ని దగ్ధం చేసేసేయండి. ఆ యోగాగ్నితోటి బీజాన్ని దగ్ధం చేసేయండి. లేకపోతే క్రోధాగ్నే ఆత్మను దగ్ధం చేసేస్తుంది. ఆత్మ కూడా మండిపోతూ ఉంటుంది. మండిపోయినటువంటి ఆత్మ లోపల పవర్ ఇంకేముంటుంది? పవర్ వస్తుందా? వచ్చిన పవర్ స్టోరేజ్ అవుతుందా? కాలిపోయిన ఆత్మ అస్తిత్వమే పోయినట్టు. ఇక మీరు కాలిపోవటమే కాదు, ఇతరులను కూడా కాల్చేస్తూ ఉంటుంది అది. అందుకని ఇది చాలా ఖతర్నాక్, భయంకరమైన క్రోధము. ఏమి చిన్న పెద్ద విషయం ఏమీ కాదు. చిన్నదనుకుంటున్నారేమో, ఇది బాగా ఆలోచించుకోండి. అన్నిటికంటే పెద్ద శత్రువే కోపం. అది మన సంపాదన మొత్తాన్ని కూడా సమాప్తం చేస్తుంది. ఎన్ని సంవత్సరాలు చేసిన పురుషార్థము ఒక్కసారి ఈ యొక్క విషయ వికారాలతోటి, కోపంతో ఖతమైపోతూ ఉంటుంది. మనము ఎవరిని ఏమన్నప్పటికీ కూడా, ఎవరన్నా మన్న అన్నప్పటికీ కూడా కోపం అనేది తెచ్చుకోకండి, సంపాదనను పోగొట్టుకోకండి.
ఈ విషయం పైన చాలా ధ్యాస అనేది ఉంచండి బేహద్దు పిల్లలకు. అప్పుడు మీకు తెలుస్తూ ఉంటుంది బేహద్దు ఆత్మ, బేహద్దు దాదాజీ బిడ్డ నేను, పరంపరం మహానాత్మలం, విశ్వ సేవాదారి ఆత్మలం, విశ్వ కళ్యాణకారి ఆత్మలం. మరి మన లోపల ఏ లోపాలు, ఏ లోటులు, ఏ యొక్క అంశాలు, వికారాల యొక్క అంశాలు ఉండరాదు. అలా మీ దృఢ సంకల్పం అనేది తీసుకోండి, మీరే జడ్జిమెంట్ చేసుకోండి. మనం బాపుని ప్రత్యక్షం చేయాలి. ఫస్ట్ స్టెప్ ఇదే, అన్నిటికంటే ఫస్ట్ స్టెప్ ఇదే. మనము ఎవరన్నా మనల్ని ఓ పది మాటలు అన్నా సరే వెంటనే మీరు బాపు రూపాన్ని ధారణ చేయండి. బాపు అంటే బేహద్ పరం శాంతి సాగరుడు. ఆ యొక్క అంశ ఆయన రూపాన్ని ధారణ చేయటంతో ఆయనకి ఎనర్జీ మీ లోపలికి వస్తుంది. ఇంకా లోపల నుంచి కోపం ఎక్కడి నుంచి వస్తుంది? దీన్నే అంటారు బేహద్దు ఆత్మ అని, బాప్ సమానమైన ఆత్మ అని. లోపల ఒకవేళ కోపం ఉన్నా కూడా అది బాపు యొక్క ఎనర్జీతోటి సమాప్తమవుతుంది. లోపల ఉన్నా బయటికి కనిపించనివ్వదు. అంటే దీని యొక్క అర్థం ఆత్మ పవర్ఫుల్ అయింది అని. ఆత్మను తగలపెట్టుకోవద్దు, ఇతరులను కూడా సమాప్తం చెయ్యొద్దు. మరి దీనికోసం ఏం చెయ్యాలి అంటే మీకు మీరే జడ్జి కండి. మీ లోపలే మీరు పరిశీలన చేసుకొని నిర్ణయించుకొని కథం చేసుకోండి. కామాన్ని అయితే జయిస్తారు, మోహాన్ని జయిస్తారు, లోభాన్ని జయించారు. కానీ ఈ లోపల ఉన్నటువంటి క్రోధం అనేది జ్ఞానులకు యోగులకు కూడా కనిపిస్తూనే ఉంది. అందుకనే దీన్ని ఏమన్నారు? అగ్ని అంటున్నారు, క్రోధ అగ్ని అంటూ ఉన్నారు. తర్వాత అహంకారం కూడా ఉంటుంది. ఈ అహంకారం వల్లనే నన్ను అన్నారు, నన్ను అంటారా, నాకు చెప్తారా అనేటువంటి మాటలు ఈ వస్తూ ఉంటాయి. అది కోపం రూపంలో బయటికి కనపడుతూ ఉంటుంది. ఏ విషయమైనా కూడా దేనికి మీరు అహంకార పడవద్దు. దేహాభిమానం ఉంటేనే అహంకారం వస్తుంది. దేహం కాదు మనం, మీరు మనసు కాదు, బుద్ధి కాదు, సంస్కారం కాదు. ఎవరు? ఆత్మ. దేహాభిమానం ఉంటే ధనము, సంపత్తి, అహంకారం ఇవన్నీ వస్తూ ఉంటాయి. జ్ఞానం యొక్క అహంకారం ఉంటుంది. జ్ఞానం యొక్క అహంకారం కూడా ఉండరాదు. నేను చాలా గొప్ప జ్ఞానిని అని కాదు, అన్నీ కూడా బాపు ఇచ్చినవే, అంతేగాని నేను జ్ఞానం ఇస్తున్నాను అనే అహంకారంలోకి రావద్దు. నేను ఇది చేస్తున్నాను అని కూడా చెప్పవద్దు.
జ్ఞానము అందరం వింటూ ఉన్నాం. ఎంతెంత జ్ఞానం వింటామో అంతంత నిరహంకారత అనేది రావాలి. అహంకారము అనేది జ్ఞానం యొక్క లోటు వల్లే వస్తుంది. అసలైన జ్ఞాని ఎవరు అహంకారంలోకి రాడు. నాది అనేది ఉండదు. నాది అనేది నేను అనేది ఉంటేనే అహంకారం వస్తూ ఉంటుంది. అందుకని నాది అనేది లేకుండా చేసుకోండి. అంతా బాపుదే, అంతా భగవంతుడిదే. సబ్ కుచ్ తేరా క్యా లాగే మేరా. హే భగవాన్, నా దగ్గర ఉన్నవన్నీ నావన్నీ కూడా నీవే తండ్రి, నీవే, నీవియే, నా ఏమీ లేవు అనేటువంటి స్టేజ్లో ఉండండి. అంత బాపూజీ చేయిస్తూ ఉన్నారు. మనం ఎంత సేవ చేసినా, జ్ఞానం చెప్పినా, మరి ఇంకేదన్నా చేసినా బాపూజీ దాదాజీ చేయిస్తూ ఉన్నారు. ఆయన కార్యక్రమం నడిపిస్తూ ఉన్నారు, ఆయన చేయిస్తూ ఉన్నారు. భగవంతుడైనటువంటి బాపూజీ మనల్ని ముందు పెట్టాడు కనుకనే ఆయన మన దగ్గర ఉండి మనతో పాటు చేయిస్తున్నారు కాబట్టే మనకు ఈ సేవలో సఫలత అనేది లభిస్తూ ఉంది. మనసు కూడా ప్రశాంతంగా ఉంటుంది. మానసిక శాంతిని, పరం శాంతిని పొందుతూ ఉన్నాం. కర్మ చేస్తూ కర్మయోగిగా ఉంటూ ఉన్నాం. కర్మాతీత స్టేజ్కి వెళ్తూ ఉన్నాం. ఇంకా మన దగ్గర ఏదైతే అంశ మాత్రంగా ఉన్న శత్రువులు ఏవైతే ఉన్నాయో వాటిని సమాప్తం చేసుకోండి. దానా దానా అంటే ఒక ప్రతి ఒక్క ధాన్యపు గింజ మీద భగవంతుడి యొక్క పేరు రాసి ఉంటుంది. మనం ఏదైతే దానం చేస్తూ ఉన్నామో దానితోటి మనం గొప్ప వాళ్ళంగా అవటం కాదు, బేహద్ జ్ఞానిగా కావాలి. క్రోధము అనేది రాకుండా చూసుకున్నది ఎలా వస్తుందో ఇంకా మా దీని గురించి చెప్తూ ఉన్నారు. ఒక చిన్న కథ చెప్తాను వినండి అంటున్నారు. ఒక గ్రామంలో ఒక మహాత్ముడు ఉన్నారు. ఆ మహాత్ముడు అందరికీ కూడా ప్రవచనాలు చెప్తూ ఉన్నాడు, ప్రబోధాలు చేస్తూ ఉన్నాడు. గొప్ప గొప్ప వాళ్ళందరికీ కూడా వాళ్ళందరూ కూడా అక్కడ చేరుకుంటూ ఉన్నారు. మహాత్మాజీ దగ్గరికి చేరుతూ ఉన్నాడు. అందరికీ దర్శనం ఇస్తూ ఉన్నాడు. వాళ్ళు ఏది అడిగితే అది ఇస్తూనే ఉన్నాడు. మీరు ఏది అడిగితే అది లభిస్తుందని అంటూ ఉన్నారు. అందుకనే పెద్ద పెద్ద వాళ్ళు ఆ మహాత్ముడి దగ్గరకు వచ్చారు. ఒకవైపు నుండి మహాత్ముడు, ఈ యొక్క జ్ఞాని, యోగి, ధ్యాని ఆ గ్రామంలో అందరికీ కూడా జ్ఞానం చెప్పడం వల్ల అందరూ గురు గురు అని ఒప్పుకుంటూ ఉన్నారు. ఇక ఆయన అనుకుంటూ ఉన్నాడు, చాలామంది చేరుకుంటూ ఉన్నారు, నేను కూడా వెళ్ళాలి, అనుకుంటూ మరి పరమాత్మను అడగాలి అనుకుంటూ ఉన్నారు. ఈ విధంగా ఇంకొక పెద్ద ఆయన కూడా గురువుగా అని అనుకుంటున్నారు కదా ఈ మహాత్ముణ్ణి, ఆయన దగ్గరికి వెళ్ళి కూర్చున్నాడు ఒక ఆయన. నేను కూడా ఈయన ద్వారా ఏదో పొందాలి అనుకున్నాడు, నేను కూడా అడుగుతాను అనుకున్నారు. సభలోకి వెళ్ళాడు, ఇక మాట్లాడుతూ ఉన్నాడు. అప్పుడు మహాత్మా నాకు అగ్ని కావాలి అన్నాడు. నాకు అగ్ని ఇవ్వండి అన్నాడు. అగ్ని అయితే నా దగ్గర లేదు అని ఆ గురువు గారు అన్నాడు. ఎవరైతే ఆ గురువుగారు గ్రామంలో ప్రవచనాలు ఇస్తూ ఉన్నాడో సాధువు, ఆయన్ని అడిగినటువంటి ఒక వ్యక్తి తోటి నా దగ్గర అగ్ని లేదు అని అన్నాడు. అప్పుడు ఆయన అన్నాడు, అగ్ని నా దగ్గర కూడా లేదు అనగానే మళ్ళా ఆయన అంటున్నాడు, లేదు మహాత్మా మీ దగ్గర ఉన్నది అగ్ని అన్నాడు. ఇక నీ దగ్గర ఉంది అని నా దగ్గర లేదని చెప్పాను కదా అన్నాడు. మళ్ళా అన్నాడు మీ దగ్గర ఉంది అని, ఇక నా దగ్గర లేదన్నాను కదా అని అంటూ ఉన్నాడు. ఒకవేళ నీకు అగ్ని కావాలి అంటే పొయ్యి దగ్గరికి వెళ్ళి తీసుకో అని అన్నాడు. నా దగ్గర ఎక్కడ అగ్ని ఉందని మళ్ళీ అడిగాడు గురువుగారు. ఇలాగా ఐదు ఆరు సార్లు ఆడటంతో ఆరోసారికి మరి పదోసారికి ఇక గట్టిగా ఆయన అన్నాడు, లేదు నేను మీ దగ్గర నుంచి అగ్ని తీసుకోవాల్సిందే అని అన్నాడు. ఇక వెంటనే ఆ మహాత్ముడు అన్నాడు, కర్ర తీసుకొని ఇంక ఆయన వెనకాల పడ్డాడు. ఉండు కొడతా నిన్ను, చెప్పాను కదా నా దగ్గర అగ్ని లేదని అని అంటూ ఉన్నాడు. అప్పుడు ఏ గ్రామంలో అయితే ఈ గురువుగారు ఉన్నారో, మహాత్ముడు ఉన్నాడో, ఉంటున్నారో ఆయన మాటలు అందరూ విన్నారు. నేను ఇదే గురువుగారు మీ దగ్గర నుండి తీసుకునేది నేను అడుగుతున్నాను అన్నాడు. ఇదే కదా అగ్ని, క్రోధ అగ్ని మీ లోపల ఉంది, ఈ అగ్నిని శాంతి చేసుకోండి, అప్పుడు మీరు ప్రపంచాన్ని జయించగలుగుతారు అని అన్నాడు. వెంటనే ఆ గురువుగారు ఆలోచనలో పడ్డాడు. ఇది వాణిలో కూడా నేను చదివాను అంటున్నారు మా. ఈరోజు మనకి ఉన్నతోన్నతమైన బాపు లభించాడు, ఉన్నతోన్నతమైన స్థానం లభించింది, బేహద్ సేవార్థం మనం ఉన్నాము. మీరు కూడా ఏ స్థానంలో ఉన్నారో దాన్ని ఉన్నతోన్నతమైన సాకార స్థానంగా తయారు చేసుకోండి. మీరు కూడా ఎక్కడైతే ఉన్నారో అది బేహద్దు సేవ స్థానం అవుతూ ఉంది. బేహద్దు సేవ కోసం నిమిత్తమై ఉన్నారు. ఏ స్థానంలో అనేక మంది అందరి యొక్క దృష్టి పడుతూ ఉందో అది బాపు యథార్థమైనటువంటి స్థానం. మీరు తెలుసుకోండి. బాపు స్థానము అంటే దాని యొక్క మహత్యాన్ని యథార్థంగా తెలుసుకోండి. ఎలాంటి బాపు, ఎలాంటి స్థానము తెలుసుకున్నప్పుడే మీకు బాపు ద్వారా ప్రాప్తి అనేది లభిస్తూ ఉంటుంది. బేహద్ పిల్లలు ఇవన్నీ గ్రహించే ఉంటారు. బేహద్ యథార్థమైనటువంటి స్థానాన్ని తెలుసుకున్నారు. అందరి దృష్టి ఢిల్లీ పైన ఉంది, బాపు దృష్టి కూడా ఢిల్లీ మీదే ఉంది అని ఉంది కదా. సాకారంలో సర్వాత్మల యొక్క దృష్టి మహాస్థానం పైనే వెళ్తూ ఉంటుంది. దాని గురించి అందరూ వెతుకుతూ ఉన్నారు, భగవంతుడు ఎక్కడున్నారు ఎక్కడున్నారు అని. ఇప్పటి వరకు ఇంకా వెతుకుతూనే ఉన్నారు భక్తాత్మలు. ఏ శ్రేష్టమైనటువంటి స్థానంలో లభిస్తాడు అని ఎదురు చూస్తూ ఉన్నారు. ఎదురు చూపులే ఉన్నాయి ఇంకా. కానీ ఇదే స్థానము, ఇక్కడే ఉంది బాపు స్థానము అని నలుమూల పరిచయం ఇచ్చేటువంటి సేవ బేహద్ పిల్లలు చేస్తూ ఉన్నారు. ఇది బేహద్ విశేష సేవా కార్యం, సేవ తోటి ప్రసిద్ధి అవుతూ ఉన్నారు. అందుకని మీరు తండ్రిని పొందారు, శ్రేష్ఠ స్థానాన్ని తెలుసుకున్నారు. విశ్వం నలుమూలలా కూడా ఇక్కడ నుండే ప్రాణదానం అనేది లభిస్తూ ఉంటుంది. జీవదానం అనగా జీవన్ముక్తి. ఈ బేహద్ కార్యం అడ్వర్టైజ్మెంట్ యొక్క విశాలమైన రూపంతో జరుగుతూ ఉంటుంది. ఈ భూమి పైన ఏది కూడా దాగబడదు. అణిచిపెట్టినా కూడా అకస్మాత్తుగా అది బయటపడుతూనే ఉంటుంది. ఖుషి ఖుషిగా అన్ని వైపులకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఏ సమాచారమైనా, ఏ గుట్టైనా, ఏ యొక్క సంపద అయినా కూడా, పరిశోధన అయినా సరే ఆధ్యాత్మిక ఖజానా ప్రాప్తించేటువంటి స్థానం ఇప్పుడు భలే గుప్తంగా ఉంది. ఇది అనుభవం అనే నేత్రం ద్వారా చూడగలుగుతూ ఉంటారు. దీన్ని అర్థం కూడా చేసుకోగలుగుతారు. ఏదైతే పోగొట్టుకొని ఉన్నారో, ఖాళీ చేసుకొని ఉన్నారో అది గుప్త ఖజానా ద్వారా మీరు నింపుకోవచ్చు. ఈ గుప్త స్థానం నుండే మీకు మరలా అవి పొందుతారు, లభిస్తాయి.
నెమ్మది నెమ్మదిగా అందరి యొక్క మనసులోనూ నోటి నుండి ఇదే మాట బయటకు వచ్చేస్తూ ఉంది. అన్ని మూలల్లో కూడా ఇదే ప్రచారం అవుతూ ఉంది. శ్రేష్టమైనటువంటి ప్రాప్తి స్థానము అది బేహద్ జ్ఞానస్థానము, లైట్ హౌస్, మైట్ హౌస్. దీన్ని బాగా ప్రత్యక్షం చెయ్యండి. ఇక్కడ మురళీ పాయింట్ కూడా ఉంది కదా. విచిత్రమైన బాపు, విచిత్రమైన లీల, విచిత్రమైనటువంటి స్థానం. దీన్ని తెలుసుకున్నప్పుడు చూసి హర్షిస్తూ ఉంటారు. బాపు కూడా చూస్తూ సంతోషపడుతూ ఉన్నారు. వండర్ఫుల్ విషయం కదా ఇక్కడ జరుగుతుంది. వండర్ఫుల్ కార్యక్రమం, అద్భుతమైన కార్యక్రమం ప్రత్యక్షమైనప్పుడు అందరి నోటి నుండి కూడా వాహ్ బాప్ వాహ్ అని అంటారు. సదాకాలికంగా అనుభూతి చేయించిన వాళ్ళు మీరే. దీనికోసం ఏమేం తయారు చేయాలో కూడా మీరే చేయండి. బేహద్ పిల్లలందరూ తయారీ అవుతూ ఉన్నారు కదా. తమ స్టేజ్ని తయారు చేసుకోండి, తమ యొక్క పరివర్తన చేసుకోండి, తమ యొక్క స్వభావ సంస్కారాన్ని పరివర్తన చేసుకోండి. ఎవరైతే చూసి చూసి అలసిపోయారో వాళ్ళు ఇప్పుడు ప్రత్యక్ష ప్రమాణంగా ప్రత్యక్షత జెండా ఎగరవేసినప్పుడు, సాక్షాత్ ఆకార రూపంలో బాపును చూసినప్పుడు వాళ్ళు తృప్తి చెందుతారు. వారి లోపల పరివర్తన వస్తుంది. ఇంత పరివర్తన ఎలా వచ్చిందో వాళ్ళకు తెలియదు. అది చేసేది చేయించేది బాప్ బేహద్ పిల్లల ద్వారా జరుగుతూ ఉంది. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బేహద్ బాప్ బేహద్ పిల్లలకి చక్కటి సందేశాన్ని మా ద్వారా ఇప్పిస్తూ ఉన్నారు. ఇది అందరు వినండి, అందరికీ వినిపించండి. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో మా సందేశాలు రోజు అప్లోడ్ చేస్తూ ఉంటారు. దీనికి నోటిఫికేషన్ మీరు పొందాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేయండి. జ్ఞాన యోగాలు ధారణ సేవలో మీరు ముందుకు వెళుతూ సంతృప్తి సంపూర్ణంగా ప్రాప్తిని ఖజానాను పొందండి. నమస్తే.